హలో అండి, నా పేరు doctor Jaganmohan Varakala. I'm working as a consultant neonatologist and pediatrician at Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. మేము ముఖ్యంగా మా అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్లో తల్లిదండ్రులు కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా పిల్లలు బ్రెయిన్ షార్ప్ కావాలి, ఐక్యూ పెరగాలి అంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి? ఈ వేగవంతమైన జీవన శైలిలో చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం సరైన సమయం కేటాయించడం లేదు. దీనివల్ల వాళ్ళు మానసికంగాను శారీరకంగాను సరిగ్గా డెవలప్ అవ్వట్లేదు. పిల్లల డైట్ అనేది చాలా శక్తివంతంగా ఉండాలి. ముఖ్యంగా వాళ్ళ తప్పుడు ఆహార అలవాట్లు వాళ్ళ మెదడు పైన నెగిటివ్ ప్రభావం చూపించి వాళ్ళ జ్ఞాపక శక్తి కానీ, అర్థం చేసుకునే శక్తి కానీ, ఐక్యూ ఇంటెలిజెంట్ కోషెంట్ కానీ, ఎమోషనల్ కోషెంట్ కానీ అందులో ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. పిల్లల మెదడుకు పదును పెట్టడానికి ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో ముఖ్యంగా నేను తల్లిదండ్రులని కోరుకునేది, వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా avoid junk foods. So first 1 year వరకు no sweets, no added sugar, no added salt, no chocolates. మొదటగా పిల్లలకి స్వీట్స్, చాక్లెట్స్ అన్నది ఫస్ట్ 1 ఇయర్ ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు పిల్లలకి అలవాటు చేయకండి. వన్స్ స్వీట్లు కానీ చాక్లెట్స్ కానీ అలవాటు పడితే వాళ్ళు రెగ్యులర్ డైట్ తీసుకునే అవకాశం చాలా మనకి ఇబ్బంది పడుతుంది. అంటే రెగ్యులర్గా తినే ఫుడ్ తినకుండా వాళ్ళు స్వీట్స్ పైన క్రేవింగ్ ఎక్కువగా ఉంటుంది. So maximum avoid sweets in first 1 year. And other request is avoid junk food. ముఖ్యంగా పిల్లలకి ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ అనేది ఇప్పుడు కామన్గా అయిపోయింది. ముఖ్యంగా సమోసాలు, పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి వల్ల లాంగ్ టర్మ్ చైల్డ్హుడ్ ఒబేసిటీ అంటే స్థూలకాయ సమస్య, స్థూలకాయ సమస్యతో పాటు మెటబాలిక్ సిండ్రోమ్స్, దాంతోపాటు న్యూరలాజికల్ డెవలప్మెంట్, మెదడు డెవలప్మెంట్ కూడా ప్రభావం పడే అవకాశం ఎంతగా ఉంటుంది. సో జంక్ ఫుడ్స్ అనేటివి అబ్సల్యూట్గా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి నీడ్ టు ట్రై. అలాగే ముఖ్యంగా ప్రోటీన్ ఫుడ్, బలవర్ధకమైన ఫుడ్, బ్రెయిన్ గ్రోత్కి ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అందులో డ్రై ఫ్రూట్స్ ముఖ్యంగా అంటే మన పిస్తా కానీ, కాజు కానీ, బాదం పప్పులు అవి వాటర్లో నీళ్ళలో వేసేసి ఓవర్ నైట్ ముందు నెక్స్ట్ డే ఇవ్వడం కూడా చాలా important. And other than that green leafy vegetables, ఆకుకూరలు, బ్రకోలీ, ఇట్లా క్రూసిఫెరస్ ఫ్రూట్స్ అంటారు, క్యాబేజ్ అలాంటివి కూడా బ్రెయిన్ గ్రోత్కి తోడ్పడతాయి. వాటితో పాటుగా ఎగ్, మిల్క్, కర్డ్ ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. కర్డ్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి, మంచి బ్యాక్టీరియా ఉంటాయి, అది మన పేగుల గట్ హెల్త్ని కాపాడతాయి, ఇంప్రూవ్మెంట్ చేస్తాయి. There is a theory gut brain axis, అంటే మెదడుకి పేగులకి దగ్గరి అవినాభావ సంబంధం ఉంటుంది. ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లం ఎఫెక్ట్ అక్కడ చూపిస్తుంది. సో రెండింటికి కోరిలేట్గా ఉండడానికి పేగులలో మనకి మంచి బ్యాక్టీరియాని నిల్వ చేసుకోవడం ఎంతో ముఖ్యం, ఇంపార్టెంట్. దాంతోపాటు ఎగ్లో కావాల్సిన పుష్కలంగా కావాల్సిన ప్రోటీన్ కానీ, వైటమిన్ డి కానీ, కాల్షియం కానీ అవన్నీ ఉంటాయి. మిల్క్లో కూడా కాల్షియం, వైటమిన్ డి ఉంటాయి. ఇవన్నీ ఓవరాల్ గ్రోత్కి, వాటితో పాటు బ్రెయిన్ గ్రోత్కి తోడ్పడతాయి. సో దాంతో పాటుగా పిల్లలు సీజనల్ ఫ్రూట్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ముఖ్యంగా రూట్స్ అంటే వేళ్ళతో వచ్చిన ఫుడ్స్ ఉంటాయి కదా, క్యారెట్ కానీ రాడిష్ కానీ అలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు బెర్రీస్, వాల్నట్స్, అవకాడోస్ ఇవన్నీ కూడా బ్రెయిన్ షార్ప్ చేయడానికి తోడ్పడతాయి.